ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టైన ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు సీబీఐ ప్రత్యేక న్యాయస్థానం ఈడీ కస్టడీకి అప్పగించింది. మార్చి ఇరవై ఎనిమిది వరకు కస్టడీ విధిస్తూ న్యాయమూర్తి కావేరీ బవేజా ఆదేశాలు జారీ చేశారు. మార్చి ఇరవై ఎనిమిది మధ్యాహ్నం తిరిగి కోర్టులో హాజరుపరచాలని ఆదేశించింది. గత గురువారం అరెస్టైన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను వైద్య పరీక్షల అనంతరం రౌస్ అవెన్యూ కోర్టు కాంప్లెక్స్లోని స్పెషల్ సీబీఐ కోర్టు జడ్జి ముందు ఈడీ అధికారులు హాజరుపరిచారు. మనీ లాండరింగ్ యాక్టు ప్రకారం కేజ్రీవాల్ను అరెస్ట్ చేసినట్లు బెంచ్కు వివరించారు. ఇరవై ఎనిమిది పేజీల రిమాండ్ రిపోర్టును అందించారు. దీనిపై సుదీర్ఘ వాదనలు జరిగాయి. అరెస్టు అక్రమమని కేజ్రీవాల్ తరపు సీనియర్ న్యాయవాది అభిషేక్ సింగ్ మను వాదించారు. ఈడీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నదని, కేజ్రీవాల్కు వ్యతిరేకంగా మద్యం కేసులో ప్రత్యక్ష సాక్ష్యాధారాలు లేవని పేర్కొన్నారు. కాగా కేజ్రీవాల్ తనిఖీలకు సహకరించలేదని ఈడీ లాయర్లు చెప్పారు. ఇరుపక్షాల వాదనలు ముగిసిన తర్వాత న్యాయస్థానం తీర్పును వెలువరించింది.